Hi and welcome back to Colours of Life. ఇక ఈ రోజు CBR కాంచీపురంకి వచ్చేసానండి. వచ్చి- రావడం అయితే వచ్చేసాను, కానీ వచ్చేసరికి స్టాక్ ఏం కనిపించట్లేదు. అన్ని దాచిపెట్టేశారు దాచిపెట్టేశారు, అర్థం అవ్వట్లేదు.
దాచిపెట్టేశారు అంతే.
ఆ, మరి అందుకే వాళ్ళకి చెప్తారన్నా, మా వాళ్ళకి చెప్తానా, మీరు చూపిస్తారని.
చూపిస్తానమ్మా. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్. సండే అంటే ఎలాగైనా సరే సిబిఆర్లో స్పెషల్ ఉంటుంది. ఈ కార్తీక మాసం ఈ సండే ఇంకా స్పెషల్ అనమాట. అన్నీ కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి.
ఇలా రివీల్ ఆ గోల్డ్ చీర ఇలా
చూసారా గోల్డ్ గోల్డ్ ఎలా పరిగెడుతుందో చూసారా సారీ? మన సిబిఆర్లో అలా ఉంటాయన్నమాట. ఎవ్రీ వీక్ ఇలా కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి.
లాస్ట్ వీక్ కన్నా కూడా ఈసారి ఇంకా వచ్చింది.
ఇంకా ఇలా చూడండి, సెల్ఫ్లో కొత్త designs,
Meenakari
meenakari designs, cross designs plus కాంట్రాస్ట్లో కూడా ఇస్తున్నా. అలాగే ఈ సండేకి చాలా అంటే చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో వింటేజ్ కాంబినేషన్లో అదిగండి బార్డర్ చూసారా, చాలా స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
ప్యూర్ లాగే ఉంది కదా, ప్యూరా?
కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని సారీస్ వచ్చినాయి చూడండి.
మెయిన్గా గోల్డ్ చీర.
గోల్డ్ సారీస్ ప్లస్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మీనాకారి సారీస్ చాలా ఎక్సలెంట్.
అండ్ ఇప్పుడు మనకి కార్తీక పౌర్ణమి వస్తుంది.
ఇలాగా ఇలా చూడండి, ఇవన్నీ కూడా మీనాకారి సారీస్. ఇవే కాదు ఇంకా స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి. అలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ.
గ్రీన్ కదా,
గ్రీన్ డిజైన్ చూడాలి, ఎందుకంటే మనకి పింకు, గ్రీను, మెరూను, రెడ్లు ఇలా బార్డర్లు ఇస్తూనే ఉంటాం.
సూపర్ ఉంది చీర.
డిఫరెంట్గా లెవెండర్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. ఇలా బాడీ పార్ట్ అంతా చూసుకోవచ్చు, టోటల్ డిఫరెంట్ సారీ అనమాట. ఈ టైప్ ఆఫ్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇవే కాదు ఇలా చూడండి,
కూడా చిన్నగా అట్లా కావాలన్నా చాలా చాలా బాగున్నాయండి.
చాలా స్మాల్ డిజైన్స్ ఇలాగా చాలా ఎక్సలెంట్ ఉంటాయి అన్నమాట ఈ సారీస్ అన్నీ కూడా.
ఇంకా క్లియర్గా చూపిద్దాం, one by one one by one చూపిద్దాం.
ఇవన్నీ కూడా మీకు వన్ బై వన్ చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ చూపిస్తాను.
సో ఫస్ట్ వెరైటీ చూద్దామండి.
ఫస్ట్ వెరైటీ సిబిఆర్కి మోనేపల్లి అంటాం. ఈ పదహారు వందల చీరలు అయితే ఎన్ని వచ్చినా అయిపోతున్నాయి. ఒక్కొక్కరు కామెంట్లో కూడా పెడుతున్నారు, ఏంటి అయ్యే చూపిస్తున్నారు ప్రతి వారం అని చెప్పేసి. కానీ మనం ఎన్ని వందల చీరలు పెట్టినా సరే అయిపోతూనే ఉంటాయి. ఎందుకంటే మనము
అది CBR స్పెషల్.
ఫ్యాన్సీ చీర ధరలో పట్టు చీర ఇచ్చేస్తున్నాం. పెట్టుబడులకి అది కూడా, గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటాయి. అందుకనే మనం రెండు వందలు ప్రతి సండే కూడా రెండు వందలు మూడు వందల చీరలు వస్తాయి. ఇవి అయిపోతూనే ఉంటాయి. ప్లస్ ఏంటంటే మన దగ్గర రీసేలర్స్ కూడా చాలామంది ఉన్నారు.
బా ఈసారి మళ్ళీ కొత్తగా వచ్చాయి కదా, ఎప్పుడు చూసినట్టు కాకుండా.
ఇవే డిజైన్స్ మారుతూనే ఉంటాయి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఇలా మారుతూనే ఉంటాయి.
అలా వస్తానే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. అదే కామెంట్లో పెడుతున్నారని చెప్పేసి అంటున్నా, ఎందుకంటే ఎవ్రీ వీక్ ఇవే ఎందుకు పెడతారని చాలామంది అడుగుతారు. కానీ దీనికోసం అలా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి పెట్టుబడులకు పట్టుకెళ్తారు. రీసేలర్స్ అయితే ఇరవై ఐదు ముప్పై ఐదు పట్టుకుని వెళ్ళిపోతూనే ఉంటారు ఇవన్నీ కూడా. అంతే బడ్జెట్ రేంజ్లో పదహారు వందలకి సిల్క్ చీర రావట్లేదు, కానీ మన సిబిఆర్లో పట్టు చీరలు ఇచ్చేస్తున్నాం. అది కూడా ఇంత మంచి కలెక్షన్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే,
సిక్స్టీన్ హండ్రెడ్ విత్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చండి.
అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీకు కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంది. దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ పీసెస్ పైన ఉన్నాయి. ఎందుకంటే అన్నీ చూపించినాము, చాలా వెరైటీస్ వచ్చినాయి. ఈ సండే కార్తీక మాసం పిల్లల కోసం మంచి మంచి వెరైటీస్ అన్నీ వచ్చేసినాయి, అన్నీ చూపిస్తాను. ఇవైతే చూడండి, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం. దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. నైన్ థర్టీకే సండే మన షాప్ ఓపెన్ ఉంటుందని తెలుసు కదా. డైరెక్ట్ స్టోర్కి విజిట్ అయిపోండి, లేదంటే ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు. కలర్స్ అయితే మీకు చాలా వచ్చేసినాయి చూడండి. ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇంకా
చూడండి, అన్ని ట్రెడిషనల్ కాంబినేషన్స్. యాక్చువల్గా మనకి medium borders, six inches borders అన్నమాట. సిక్స్ సెవెన్ అంతకు మించి రాదు ఈ బార్డర్స్, కానీ చాలా ఎక్సలెంట్ ఉంటాయి ఇవన్నీ కుట్టు బార్డర్స్లో. ఇలా చూడండి ఎంత బాగున్నాయి సారీస్. కలర్స్ అయితే మాత్రం, డిజైన్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్.
పింక్ అండ్ గ్రీన్.
ఎవ్రీ వీకే సండేనే అనుకుంటారు సేల్ అంతా అని. సండే స్పెషల్గా ఉంటాయి సారీస్ అన్నీ. మండే కూడా ఇస్తా, ట్యూస్డే కూడా ఇస్తా, వెనస్డే కూడా ఇస్తా. అంటే సండే వచ్చే కలెక్షన్ అంతా కూడా ఏంటంటే సండే ఒక రోజులోనే అయిపోతూ ఉంటాయి. దానికోసం సండే డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవ్వండి అన్నాను. మనకి ఈ ఆన్లైన్ సెక్షన్ అన్నది సెపరేట్గా పైన ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది.
అవును,
మీరు యూట్యూబ్ చూసి వచ్చినా సరే, ఇలా పలానా ఛానల్ చూసి వచ్చినా మీరు యూట్యూబ్లో పెట్టారంటే స్పెషల్గా ఈ క్యాబిన్లో చూపిస్తారు ఈ శారీస్ అన్నీ కూడా.
అవునండి.
చాలా స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
వీడియో శారీస్ అన్నీ మంచిగా స్పెషల్ క్యాబిన్లో ఉంటాయి.
నేను వీడియోలో ఏమైతే శారీస్ పెడతానో అవే శారీస్ చూపిస్తాను. యాక్చువల్గా ఏంటంటే పట్టు శారీస్ కాబట్టి కలర్స్ అయిపోతూ ఉంటాయి. ఎక్కువ కలర్స్ సేమ్ ఒకటే డిజైన్లో కలర్స్ ఒకటే కలర్ ఇవ్వాలంటే ఇవ్వలేం. ఇస్తాను అవి కూడా. ఎలా అంటే సెల్ఫ్లో ఇస్తూ ఉంటాం. మన CBR అంటే మోనోపల్లి లెవెండర్ ఉంది, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తానంటాం. ఆరెంజ్ ఉంది, రెడ్ ఉంది. ఎందుకంటే అవి కూడా ఇంకా వీడియోలో పెడతాం మానేసిన, ఎందుకంటే కంటిన్యూ వస్తూనే ఉంటుంది, అలా స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటాయి అవి.
అండ్ ఇంకా లావెండర్స్ ఉన్నాయండి, ఆరెంజ్, రెడ్ ఏవి కావాలన్నా ఉన్నాయి.
అవన్నీ ఎన్ని కావాలన్నా అన్ని ఇస్తూ ఉంటాను. ఇవైతే చూడండి చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి. అది కూడా బడ్జెట్ రేంజ్లోనే. CBR అంటేనే మీకు అర్థమైపోద్ది, ఇలా ఓన్ వీవర్స్ బడ్జెట్ రేంజ్లో ఎవ్రీ వీక్ ఇస్తానే ఉంటారని. ప్లస్ ఈ కార్తీక మాసం పిల్లలకైతే మాత్రం ఇంకా స్పెషల్గా ఏంటంటే బ్రైడల్ శారీస్, అవి కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాం మనం. అది కూడా ప్రతిరోజు కూడా కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది.
బ్రైడల్లో కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తూ ఉంటాను. ఇప్పుడంతా గోల్డ్ శారీస్, మీనాకారి శారీస్ ఎక్కువ రన్నింగ్లో ఉన్నాయి. అందులో కూడా స్పెషల్ ఆఫర్ ఉండదు. ఇవైతే మాత్రం టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి, ఎంత మంచి collection.
Two thousand three hundred.
ఇవే కాదు, దగ్గర దగ్గర ఇందులో మనకి హండ్రెడ్ పీసెస్ పైన వచ్చినాయి. తలంబ్రాల చీరలు కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా మీకు ఎన్ని కావాలో అన్ని తలంబ్రాల చీరలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఇస్తాను. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. ఇలా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం. ప్లస్ ఏంటంటే మన సిబిఆర్లో సింగిల్ పట్టు సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా పర్టిక్యులర్గా మీకు చెప్పేదంటే స్టోర్కి విజిట్ అవ్వండి. స్పెషల్ ఆఫర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను వీడియోలో చూపించిన శారీసే కాకుండా ఫ్యాన్సీలో కానీ, బ్రైడల్లో కానీ, లైట్ వెయిట్లో కానీ, వింటేజ్లో కానీ చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆన్లైన్ అది రీసెలర్స్కి అయితే ఇంకా స్పెషల్గా ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ చేయండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ స్పెషల్గా తీసుకోండి.
స్పెషల్ శారీస్ ఆల్రెడీ ఎంట్రోలో కొన్ని చూపించాము, ఇప్పుడు మొత్తం చూద్దాం.
ఈ శారీస్ అన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ శారీస్. బ్రైడల్లో ఏమిస్తున్నాను, ఇలా సెల్ఫ్ కలర్స్ ఎంత ఎక్సలెంట్గా ఉన్నా చూడండి సారీ.
బ్రైడల్లో ఇచ్చే డిజైన్స్ అన్నీ ఇలా ఇచ్చేస్తే
ఇలాంటి దాంట్లోనే సేమ్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి. ఒక రెండు మూడు చీరలు ఓపెన్ చేస్తాను.
అసలు వద్దనుకున్నా చూపించాలని అనిపిస్తుంది, అట్లాంటి చీరలు అవి.
అయ్యో నేను ఇంకా యాక్చువల్గా అయితే జస్ట్ అలా చూపించేద్దాం అనుకున్నాను, కానీ చీర ఓపెన్ చేసిన దాకా కూడా నాకు ఇది లేదు. ఎందుకంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్
అంటే ఇన్ని చీరలు చూస్తారు, చీరల్లోనే ఉంటారు ఇంకా మీరైతే.
ఇంకా మనకి రాత్రి కళ్ళ కూడా చీరలు వస్తాయి మాకు. ఎందుకంటే పొద్దునుంచి డ్యూటీకి వచ్చిన కాడి నుంచి చీరల్లోనే ఉంటాము. మగ్గాల దగ్గరికి వెళ్ళినా కూడా ఏ చూస్తాము.
అందులోనే ఉంటారు కదా.
మగ్గాల దగ్గరికి వెళ్తే మాత్రం రెండు మూడు రోజులు మనకి మైండ్లో అంతా కూడా సౌండే వినిపిస్తూనే ఉంటుంది.
అంటే మిమ్మల్నే ఇంప్రెస్ చేసిన చీరలు.
ఇలా చూడండి ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్. సెల్ఫ్లో వచ్చేసినాయి. అంటే సెల్ఫ్లో వచ్చినాయి తక్కువలో ఇచ్చారని కదా అంటారు. సెల్ఫ్లో ఇచ్చిన పదహారు వందల్లో ఇచ్చిన ఇవి మనకి సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఆ రేంజ్లో సారీస్. మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరలకు ఇస్తామని తెలుసు కదా, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాను. అంటే మనకి quality all over cross design వస్తుంది చూడండి. సారీ అంతా కూడా ఆల్ ఓవర్ క్రాస్ డిజైన్ వస్తుంది. సెల్ఫ్లోనే కాదు ఇంకా స్పెషల్గా కాంట్రాస్ట్లో కూడా ఇస్తున్నా. ఇది చూడండి, ఇది కూడా బాడీ అంతా కూడా మీనాకారి వచ్చేసి ఇలా పళ్ళులో ఇలా క్రాస్ డిజైన్స్లో ప్రతి దాంట్లోని కూడా ఎన్ని సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి. కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చేసినాయి. ఎన్ని కావాలి దాని చీరలు దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి. ఓన్లీ సండే కోసం స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇవే కాదు, ఈ సండే అంతా కూడా లైక్ యాక్చువల్గా అంటే దీపావళి దసరా అనుకున్నాం, కానీ కార్తీక మాసంలో మాత్రం చాలా ఎక్సలెంట్ వచ్చేస్తున్నాయి అన్నీ కూడా. లాస్ట్ వీక్ అలాగే వచ్చినాయి, ఈ వీక్ కూడా మనకి చాలా స్పెషల్గా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఎన్ని కలర్స్ వచ్చినాయి చూసారా? సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి. మీరు ఎలా చూసుకోవచ్చు. ఇలా different different borders, body designs కానీ ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో ఈ చీరల కోసమే వెయిట్ చేస్తున్నా నేనైతే, ఎప్పుడెప్పుడు చూడాలి అని. అచ్చం పట్టులాగే ఉన్నాయండి, పట్టే అనుకోండి, పట్టే పట్టు చీరలే.
పట్టులాగా ఉన్నాయనుకోండి, పట్టు చీరలే చూపిస్తాం సిబిఆర్ అంటే, కానీ డిఫరెంట్ డిజైన్లు ఇస్తూ ఉంటాం ఎవ్రీ వీక్.
అదే అదే
అందులోకి ఇప్పుడు వింటేజ్ కలెక్షన్లో కొత్త కాంబినేషన్స్, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తున్నాం. ఇలా చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ చూపిస్తున్నాం మీకు.
అసలు నేనేదా
పళ్ళు మ్యాంగో డిజైన్ వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా లీఫ్ బుట్టాలో వస్తుంది చూడండి. ప్లస్ ఇంకా ఈ శారీలో స్పెషల్ ఏంటంటే ఈక్వల్ బార్డర్ వస్తుంది, ప్లస్ మీనాకారి బుట్ట వస్తుంది. పికాక్ వచ్చేసి ఇలా ఫ్లోరల్లో ఇస్తున్నాడు. అందులో కలర్స్ చాలా వచ్చినాయి మనకి. ఎన్ని డిజైన్లు వచ్చినాయి మీకు ఫస్ట్ డిజైన్ చూపించేస్తాను. ఇది చూడండి, ఇది టోటల్గా గోల్డ్ జరీతో మనకి బుట్ట వస్తుంది, బాడీ అంతా కూడా బిగ్ బుట్టాతో, పేస్టల్ కలర్ కాంబినేషన్ అనమాట.
okay.
బార్డర్ కానీ ఆ పళ్ళు కానీ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. మనకి ఇంకొక డిజైన్ వచ్చింది, అది కూడా చూపిస్తాం మీకు. ఇది చూడండి, ఇదంతా ఎక్సలెంట్ ఉందో. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ కావాలన్నా, కొత్త కొత్త డిజైన్స్ కావాలన్నా మన సిబిఆర్కి వచ్చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇంత మంచి డిజైన్స్ ఇస్తాం. చూసారా, మనకి ఈక్వల్ బార్డర్లోనే బాడీ పైన బార్డర్ పైన మొత్తం ఇలాగా డిజైనర్ బార్డర్ ఇచ్చాడు, అంతా గోల్డ్ జరీలో. పళ్ళు అయితే మనకి మ్యాంగో బుట్టాలోనే వస్తుంది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా మగ్గం ధరలకు ఇస్తామని అందరికీ తెలుసు. సిబిఆర్ అంటే ఎవ్రీ వీక్ ఇలా స్పెషల్గా ఉంటాయి. అందులోకి ఇప్పుడు కార్తీక మాసం పిల్లల కోసం ఇంకా స్పెషల్గా చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లోనే ఇస్తాం చూడండి.
Two thousand eight hundred రూపీస్లో అండి.
two thousand eight హండ్రెడ్లోనే కలర్స్ అయితే చూసుకోవచ్చు, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయో, డిజైన్స్ ఉన్నాయి. ఇలాగ ఆరెంజ్ కాంబినేషన్లో కూడా స్పెషల్ కలర్స్ వచ్చినాయి. ఇలాగ అంటే ప్రతిసారి ఓపెన్ చేస్తలేదు, ఎందుకంటే అంత లైట్ వెయిట్ ఉన్నాయి, చీర నలిగిపోకూడదని మీకు బాక్సులు ఇలా పెట్టే చూపిస్తున్నా.
నిజంగా బయట అయితే ఈ ఇవే చీరల్ని ఆరు వేలు ఏడు వేలకు అమ్మేస్తారు, ఖచ్చితంగా అమ్మేస్తారు.
Seven thousand to eight thousand hundred percent. ఎందుకంటే షోరూముల్లో అలాగ ఉంటాయి. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్సం కాబట్టి మగ్గం ధరలకు ఇవ్వాలి, అందరికీ అందుబాటు ధరలో ఉండాలి మన పట్టు చీరలు. అందుకనే స్పెషల్గా ఇస్తున్నాను. కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. డైరెక్ట్ స్టోర్కి విజిట్ అవ్వండి, నైన్ థర్టీకే షాప్ ఓపెన్ అయిపోతుంది. కలర్స్ అయితే చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా జస్ట్ వీడియో కోసం ఎన్ని పెట్టామంటే ఇంకా స్టాక్ ఎంత ఉంటుందో చూసుకోండి. రీసేలర్స్కి అయితే ఇంకా స్పెషల్, ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ తీసుకోండి, ఫైవ్ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్ అయితే తీసుకోండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
C B R special
C B R special ప్రతిదీ కూడా స్పెషల్గానే ఇస్తాం. ఇలా కొత్త కొత్త డిజైన్స్, కలర్ కాంబినేషన్ కొత్తగా, అది కూడా బడ్జెట్ రేంజ్లో ఇచ్చే సారీస్ అంటే మన సిబిఆర్లో ఎన్ని వందల చీరలు ఇస్తాం ఎవ్రీ వీక్.
వందలు ఎక్కడండి, మీరు వేల కొల వేల కొద్ది ఇస్తున్నారు.
ఎవ్రీ వీక్ వందల్లో వేలల్లో ఇస్తానే ఉంటాం. ఇలా కొత్త కొత్త డిజైన్లు ఇస్తానే ఉంటాం. ఇది చూడండి, ఈక్వల్ బార్డర్లో వచ్చింది.
ఇలా డిఫరెంట్ కాంబినేషన్స్, డిఫరెంట్ డిజైన్స్. ఇదొకటి చూడండి, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి.
బా బాగుంది చూడండి డిజైన్.
ప్రతిసారి కూడా నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ప్రతిసారి కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క సారీ ఓపెన్ చేస్తున్నా. కార్తీక మాసం పెళ్ళిళ్ళకి అయితే మాత్రం మన సిబిఆర్లో చాలా స్పెషల్గా వచ్చినాయి అనుకోవాలి డిజైన్స్ అన్నీ కూడా. చూడండి, ఈక్వల్ బార్డర్లు ఎన్ని వచ్చినాయో చూసారు, ఎంత డిఫరెంట్గా ఉందో సారీ అంతా కూడా. నేను చీర ఓపెన్ చేశాక కూడా తెలుస్తుంది, బాక్స్ వచ్చేసి మళ్ళీ అలా స్పెషల్ డిజైన్.
ఇది లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు లాగా ఉంది, అంత సాఫ్ట్గా ఉంది క్లాత్.
అన్నీ లైట్ వెయిట్లోనే ఉంటాయి. బరువు చీరలు ఎవరు కడుతున్నారు? ఎవరిని అడిగినా సరే లైట్ వెయిట్ లైట్ వెయిట్ అంటున్నారు.
అస్సలు ఎవ్వరూ కట్టట్లేదు.
లైట్ వెయిట్ ఉండాలి, గ్రాండ్గా ఉండాలి. మళ్ళీ లైట్ వెయిట్ ఉండాలి, గ్రాండ్గా ఉండాలి. అట్లానే మనం ఎంత గ్రాండ్గా తయారు చేస్తున్నాం అంటే సారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్లోనే వస్తాయి. ఇలా చూసారు ఎంత బాగుంది కాంబినేషన్. ఇలా కొత్త కొత్త కాంబినేషన్స్ అన్నీ అలా వస్తూనే ఉంటాయి, కానీ బడ్జెట్ రేంజ్లో ఇస్తూనే ఉంటాం. చూస్తున్నారు కదా, ఇంత మంచి సారీస్ ఓపెన్ చేసిన ఇన్ని డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ అలా వస్తూనే ఉంటాయి. ప్రతిసారి కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి, కొత్త కొత్త కాంబినేషన్ ఇస్తూనే ఉంటాం. అదే కదా మన CBR అంటే అని. ఎందుకంటే ఓన్ వేవర్స్ ఎవ్రీ వీకే కాదు, ఎవ్రీ డే కూడా బ్రైడల్ కలెక్షన్లో కొత్త కలెక్షన్ ఇస్తూనే ఉంటాం. ఇది చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంత మంచి కాంబినేషన్లు ఇస్తున్నాం కదా, ఎంత ఉంటాయనుకుంటారు. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి. నేను ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కసారి అయితే ఓపెన్ చేసిన ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలాగ ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. దగ్గర దగ్గర ఇందులో మనకి వన్ ఫిఫ్టీ సారీస్ అయితే వచ్చినాయి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి సారీస్ అన్నీ కూడా.
Two six.
Two six single sari తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ అవ్వండి, నైన్ థర్టీకే షాప్ ఓపెన్ ఉంటుంది. స్టోర్ విజిట్ అవుతే ఏంటంటే మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ వచ్చినాయి. ఈ సండే అయితే మాత్రం చాలా స్పెషల్ అనమాట. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే ఫ్రీ షిప్పింగ్లో.
బంగారం చీరలండి ఈసారి ఇంకా కొత్త డిజైన్లు.
బంగారం చీరలు చాలా ఇచ్చాం మనం సిబిఆర్లో, ఎయిటీన్ హండ్రెడ్లోనే ఇచ్చాం గోల్డ్ శారీస్. కానీ అంతకు మించి శారీస్ ఇవి, బ్రైడల్ శారీస్ ఇవి.
అంతకు మించి అసలు అంచనాకు మించి అన్నమాట.
బంగారం చీరల్లో బ్రైడల్ శారీస్ ఇస్తున్నాం, అది కూడా మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇస్తున్నాం చూడండి, ఎంత ఎక్సలెంట్ ఉందో. కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఓపెన్ చేస్తాను. చీరలు అయితే మనకి చాలా వచ్చేసినాయి. పింక్ కాంబినేషన్ ఇలా చూడండి,
అసలు ఆ బార్డర్లు, ఆ కాంబినేషన్లు.
ప్రతి దా అంటే ఎన్ని కాంబినేషన్ వచ్చినా అన్నీ ఓపెన్ చేస్తాను మీకు. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ప్లస్ పింక్ కాంబినేషన్లోనే బాడీలో మీనా వచ్చింది చూడండి. ఇది ఒక డిజైన్. యాక్చువల్గా మొత్తం టోటల్గా సెల్ఫ్ డిజైన్స్. ఇది ఒకటి మీనా వచ్చింది, ఇది ఒక కాంబినేషన్. ప్లస్ సారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్లో ఉంటాయి. చూడటానికి మనకి కెమెరాలో ప్లేన్ సారీస్ కింద కనిపిస్తాయి గోల్డ్ సారీస్.
ఇది ఒక కాంబినేషన్ చూడండి, ఇంకా ఎక్సలెంట్ ఉంటాయి. బాబా మీడియం బార్డర్ ఉన్నాయి, స్మాల్ బార్డర్లో ఉన్నాయి, కొంచెం లెంతీ బార్డర్లో కూడా వచ్చినాయి. ఇంత మంచి గోల్డ్ సారీస్ ఇస్తున్నారు, కాస్ట్ ఎంత ఉంటాయి అనుకుంటారు. CBR అంటే బడ్జెట్ రేంజ్లో మార్కెట్లో చూడొచ్చు, టెన్ థౌజండ్ ప్లస్లో ఉంటాయి ఈ సారీస్ అన్నీ కూడా. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో అన్నీ కూడా గోల్డ్ సారీస్ ఎక్కువ నడుస్తున్నాయి, బ్రైడల్లో కాంట్రాస్ట్ కాంబినేషన్లో
అసలు
ఎక్కువ నడుస్తున్నాయి.
బ్రైడల్ శారీస్కి ఏం మాత్రం తీసిపోవండి ఇవైతే.
సేమ్ సారీస్ మనకి బ్రైడల్లో మనకి సిల్క్ మార్క్ సారీస్ మన దగ్గరే ఉన్నాయి. థర్టీ నుంచి ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్లో ఇచ్చేస్తాను ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఈ కలర్ కాంబినేషన్స్ ఇలా చూడండి, రెడ్, మెరూన్ అన్నీ ఇస్తాను.
రెడ్ బార్డర్ చూసారా?
చాలా కలర్ కాంబినేషన్ వచ్చింది ఇందులో.
అంటే గోల్డ్కి రెడ్ గ్రీన్ అవి కూడా చేయొచ్చు, కానీ మీరు చాలా కొత్త కాంబినేషన్స్ తీసుకొచ్చారు ఈసారి.
ఇదిగోండి, ఇలా చూడండి,
ఈక్వల్ బార్డరా?
ఈక్వల్ కాదు, స్మాల్ బార్డర్ ఇచ్చాడు అది.
చిన్న బార్డర్తో ఇట్లా ఈ కాంబినేషన్ చూడొచ్చు.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా. ఇది maroon combination, gold and maroon combination తిరగలేదన్నమాట.
మెరూన్లో designs మారాయి.
మెరూన్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఈ బార్డర్ డిజైన్ వేరే, అట్లా చాలా వచ్చేసినాయి. పింక్లో లెంత్ బార్డర్స్ ఇవన్నీ.
పింక్,
ఇది చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో, బాబా బాబా రాయల్.
ఆహాహా, రాయల్ బ్లూ,
ఇలాంటి మంచి మంచి సారీస్ కావాలంటే మన సిబిఆర్కి వచ్చేసేయాలి.
బంగారానికి బ్లూ, మళ్ళీ మీనాకారి.
చూడండి ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌజండ్కి వేసినాం. చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో, ఓన్లీ త్రీ థౌజండ్కే. జస్ట్ గోల్డ్ సారీసే కదని ఎక్కువ చూపిస్తలేదు, అంటే డబుల్ డబుల్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అండి
ఇలా చూడండి, లెంత్ బార్డర్లో వచ్చినాయి మనకి, స్మాల్ బార్డర్లో వచ్చినాయి. బాబా బాబా ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
బయట.
ఇలా చూడండి,
సో చూసారు కదా, అస్సలు ఆలస్యం చేయొద్దండి, ఈ సండే మీకోసమే. ఇంకా మా మాటలు రావట్లే అస్సలే.
మేడంకి నోట్లో ఆహా కాదు, మేడంకి నోట్లోంచి మాటలు రావట్లేదు. ఎందుకంటే ఈ రోజు అన్నీ కూడా కొత్త కొత్త వెరైటీస్ అన్ని చూపిస్తున్నాం కదా, ఇంకా ఎంత మంచి వెరైటీ చూపిస్తారా అని చెప్పేసి ఏంటన్నా కూడా మాట రావట్లేదు మేడంకి అయితే.
మాటలే రావట్లేదు అసలు, ఆగిపోయాను నేను.
మరి అలాగే అలాగే ఉంటాయి మేడం మా CBR చీరలు అంటే అలాగే ఉంటాయి.
చెప్పండి ఇంకా మీరు చెప్పండి. అమ్మా అసలు కలర్స్ చూస్తేనే నోట మాట రాలేదు, ఆ బార్డర్స్ చూస్తే ఇంకా.
కలర్ కాంబినేషన్కి ఆ బార్డర్కి చూడండి ఎంత బాగుందో. అందుకనే అంటాను, మన CBR అంటే డైరెక్ట్ స్టోర్కి విజిట్ అయిపోవాలి, ఇటువంటి మంచి మంచి వెరైటీస్ అన్నీ చూసుకోవాలి. అంటే వీడియోలో కొన్నే చూపిస్తాం, అన్నీ చూపించలేం, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. నేను చూడండి ఎన్ని వెరైటీస్ చూపిస్తాను ఇప్పుడు కూడా. ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. నేను ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా, ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్గా ఫుల్ నడుస్తున్న డిజైన్స్ అన్నీ కూడా మీనాకారి బార్డర్స్, టిష్యూలో కానీ రేషంలో కానీ ఎందులో అన్నా అడగండి, మీనాకారి మీనాకారి, అది కూడా స్పెషల్గా.
మీనాకారి
ఇలా చూడండి,
కలర్స్ కాంబినేషన్స్ ఒక్కసారి చూడండి.
బాబా బాబా ఇది చూసారు ఎంత బాగుందో. ప్రవీణ్ అన్నీ పెట్టేసినావా సారీస్?
ఇది చూడండి, ఇది ఒక డిజైన్, ఇది చూపించలేదు మీకు. ఇది ఒక డిజైన్. ఇలా ప్రతి డిజైన్లో కూడా కలర్స్, అందులో కలర్స్ ఉన్నాయి, ఒక రెండు మూడు కలర్స్ ఇవ్వలేదు ఇందాక. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో, ఎన్ని. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్గా ప్రతిదీ కూడా ప్రతిసారి కూడా చూసుకోవాలి. ఈ డిజైన్లో అయితే మనకి సిక్స్ కలర్స్ అయితే వచ్చేసినాయి, చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా చూడండి మీనాకారి బార్డర్లో ఎన్ని వెరైటీస్ వచ్చినాయో బాబా బాబా. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా స్పెషల్గా మన సిబిఆర్లో మగ్గం ధరలకు ఇస్తా అంటాం కదా, మీనాకారి బార్డర్లో, అది కూడా రేషంలో చూసుకోవచ్చు, ఇలా టిష్యూలో చూసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే చాలా స్పెషల్గా వచ్చింది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా వచ్చినాయి. ఓన్లీ త్రీ థౌజండ్కి వేసినాం చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. మీరు డైరెక్ట్ స్టోర్ కన్నా విజిట్ అవ్వచ్చు, ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ సారీ తీసుకున్న సారీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంతేకాదు రీసేలర్స్కి అయితే ఇంకా special offer, above fifty thousand తీసుకోండి, extra five percent special discount అయితే వస్తుంది. చూస్తున్నారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మీనాకారి బార్డర్స్. ప్రతిసారి కూడా డైరెక్ట్ మీరు వీడియో కాల్ చేసినా మీకు ప్రతిసారి కూడా చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి ప్రతిదానికి కూడా. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి.
ఇప్పుడు సెల్ఫ్లో
సెల్ఫ్లో కూడా చాలా వెరైటీస్ ఇస్తున్నా. యాక్చువల్గా చెప్పాలంటే మనం సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి సెల్ఫ్ స్టార్ట్ చేస్తాం, మనం స్టార్ట్ చేస్తాం లెవెండర్లో కానీ, ఆరెంజ్లో కానీ, రెడ్లో కానీ, గోల్డ్లో కానీ, ఇలా సిక్స్టీన్ హండ్రెడ్ ఇచ్చినాం. ఈసారి అయితే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే మన వీడియోలో చూపిస్తలేదు కానీ చాలా స్టాక్ అయితే ఉంది మన దగ్గర. అయితే ఈసారి అయితే చాలా స్పెషల్గా టూ థౌజండ్లో కూడా వచ్చినాయి, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వచ్చినాయి. చాలా స్పెషల్ డిజైన్స్ అనమాట. చూడండి ఇవన్నీ కూడా మీడియం బార్డర్సే, ఇలా చూసుకోవచ్చు.
మీడియం బార్డర్తో అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క
మీడియం బార్డర్స్తో డిజైన్స్ చూసుకోండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇలాగా ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ప్రతి డిజైన్లో కూడా చాలా వచ్చినాయి మనకి సెల్ఫ్లో. మీకు ఎన్ని వస్తున్నాయో అన్నీ చూపించేస్తున్నాను. రెడ్, బ్లూ, ఆరెంజ్, గ్రీన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. కానీ ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా బడ్జెట్ రేంజ్లోనే వస్తాయి. ఓన్లీ టూ థౌజండ్లోనే ఇస్తున్నా చూడండి,
జస్ట్ టూ థౌజండ్ రూపీస్లో అండి ఇవి ఇంకా.
జస్ట్ టూ థౌజండ్లో ఇస్తున్నాను. కలర్స్ చూసుకోండి ఎన్ని వచ్చినాయో. ప్రతిసారి కూడా మీకు కలర్స్ ఎలా పెడుతున్నా, కలర్ చార్టు ఓన్లీ టూ థౌజండ్కే, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ సారీ తీసుకునే దగ్గర మన దగ్గర ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది సిబిఆర్లో. ఇవే కాదు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి విజిట్ అవ్వండి, ఫ్యాన్సీలో కానీ, పట్టులో కానీ, పెట్టుబడి చీరలు కానీ మంచి మంచి ఆఫర్లో ఇస్తూ ఉంటాం. CBR అంటేనే పట్టు చీరలకు పెట్టింది పేరు. ఈ కార్తీక మాసం పెళ్ళిళ్ళకైతే మాత్రం బ్రైడల్ కలెక్షన్లో చాలా స్పెషల్గా చాలా వచ్చినాయి.
అట్లా కనిపిస్తుంది.
ఇలా చూసుకోండి కలర్స్ ఎన్ని ఉన్నాయో. మనకి ఇలా డబుల్ కావాలంటే డబుల్ కూడా ఇస్తాను. ఇవన్నీ కూడా ఓన్లీ టూ థౌజండ్కి ఇస్తున్నాం చూడండి. ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ ఎన్ని వచ్చినాయి చూడండి. ఈ సండే అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చినాయి అన్నీ కూడా. ప్రతిసారి కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి. సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, మీనాకారీలో ఉన్నాయి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. మర్చిపోవద్దు. చూడండి ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో. స్టోర్కి విజిట్ అవ్వండి, మంచి మంచి కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. మంచి ఆఫర్లో ఉన్నాయి.
ప్రతి చీర స్పెషలే, ప్రతి డిజైన్ కొత్తదే అండి. ఇంకొక వెరైటీ వచ్చింది మన కోసం.
ఈ సండే నిజంగా చెప్తున్నాం కదా, చాలా అంటే చాలా స్పెషల్. ముందుగా చెప్తున్నా, స్టోర్కి విజిట్ అవ్వండి. ముందుగా ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే దొరుకుతాయి ఈ సారీస్ అన్నీ.
బుక్ చేసుకుంటే అనకండి, వస్తే అనండి.
మళ్ళీ స్టోర్కి రావాలి, లేకపోతే ఆన్లైన్లో అయినా సరే తొందరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. డిజైన్స్ అన్నీ కూడా అంత బాగుంటాయి. ఇలా చూడండి ప్రతిసారి కూడా, అది కూడా చూడండి మీకు ప్రతిసారి కూడా ఎలా చెప్తానంటే మీనాకారి వచ్చి టోటల్ బాడీలో మీకు ఇలా చూపిస్తాను. ఇలా లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇంత సారీ అంతా మీనాకారి ఉంది కదా, వెనకాల థ్రెడ్స్ అవి తగులుతాయి కదా అనుకుంటారు. అసలు ఏం తగలదు. పళ్ళు అయితే మనకి ఇలా వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్. ఇందులో స్పెషల్ ఏంటంటే సారీ మొత్తం వస్తుంది వరకు, అది కూడా ఓపెన్గా చూపిస్తున్నాం మీకు. ఎందుకంటే సిబిఆర్లో తయారయ్యే పట్టు చీరలన్నీ కూడా మన ఓన్ మగ్గాల మీద తయారయ్యాయి కాబట్టి గ్యారంటీగా ఇస్తాం. కట్టు చెంగులో థర్టీ టు ఫార్టీ సెంటీమీటర్ మాత్రమే ప్లేన్ ఉంటుందని. ఇలా చూడండి, ఈ డిజైన్ అయితే మాత్రం చాలా హైలైట్ ఉంటుంది. పూర్వం అనేవారు లక్ష దీపాల బుట్ట అట్లా అనేవారు కదా, ఆ టైప్లోనే మీనాకారీలో ఇచ్చినాడు ఇది.
లక్ష దీపాలు,
చూడండి మొత్తం గోల్డ్ ప్లస్ మీనాకారి సారీ అంతా కూడా వచ్చినాయి. అందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇదో కలర్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో కలర్ కాంబినేషన్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా వచ్చినాయి.
మంచి ఎల్లో,
ఇది ఒక డిజైన్, ఎందుకంటే ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చేసినాయి. ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఇంత హెవీ డిజైన్స్ ఉన్నాయి, వెయిట్ ఎక్కువ ఉంటుందా లేకపోతే కొంచెం హార్డ్గా ఉంటుందా ఎలా ఉంటుంది అనుకోవచ్చు. ఇదిగోండి నాలుగు మడతల మీద ఉన్న చీర ఎలాగన్నా నిలిపేసుకోవచ్చు ఇలాగా. అంత గ్యారంటీ ఇస్తాను సారీస్.
అంత గ్యారంటీగా చెప్
ఎందుకంటే మనకి లైట్ వెయిట్లో తయారు చేస్తున్నాం ఇప్పుడు సారీస్ అన్నీ కూడా. యాక్చువల్గా చెప్పాలంటే మనం తిండే తిండి కూడా లైట్ వెయిటే తింటున్నాం. మన బరువు మనమే మోసుకోలేకపోతున్నాం, ఇంకా బరువు చీరలు ఏం కడతాం చెప్పండి.
ఇంకా ఎక్కడ కడతాం?
దానికోసమే స్పెషల్గా తయారు లైట్ వెయిట్లో తయారు చేస్తున్నాం సారీస్ అన్నీ.
కలర్ చూసారా ఏమనుంది అసలు.
ఇదే చూడండి కలర్ కాంబినేషన్స్, ఇది చూడండి
అబ్బబ్బబ్బా,
ఎంత ఎక్సలెంట్ ఉందో సారీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ చాలా వచ్చేసినాయి అన్నమాట.
నిజంగా ప్యూర్ పట్టులో కూడా ఇట్లాంటివి రావు అసలు. కానీ అంతంత రేట్లు పెట్టి మళ్ళీ ఏదో రెండు సార్లు కట్టగానే
ఈ సారీస్ కొనాలి నిజంగా సిల్క్ మార్క్ సారీస్ ప్యూర్లో మనకి ఇటువంటి సారీస్ తీసుకోవాలనుకుంటే థర్టీ ప్లస్లో పెట్టాలి ఈ డిజైన్లు తయారవ్వాలంటే.
అవును,
ఎందుకంటే హ్యాండ్లూమ్లో వచ్చేసి ఈ మీనాకారి తయారవ్వాలంటే టైం తీసుకుంటుంది ఆ మగ్గం దగ్గర.
ఈ పవర్ లూమ్లో వచ్చినాయి కాబట్టి ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం, మంచి ఆఫర్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. ప్రతి సారీ కూడా అన్నీ ఓపెన్ చేయాలనుకున్నాం కానీ మన వీడియో సరిపోదు, అంత మంచి సారీస్ ఉన్నాయి అన్నీ కూడా. డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లోనే ఇస్తాం చూడండి. బాబా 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 ఇది ఎక్సలెంట్ ఉంది.
గ్రీన్కి లావెండర్ బార్డర్ ఇది చూడండి.
ఇంకా ప్రతి సారీ కూడా ఈ సారీ ఏంటంటే ఈ సండే మొత్తం ఇంకా స్పెషల్, ఇంత స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో చూసారు కదా, ఒకదాన్ని మించి ఒకటండి. అసలు ఇంకా ఆ ప్రైస్లో మన సిబిఆర్లో తప్ప ఇలాంటి చీరలు మరి ఎక్కడా దొరకవు. సో వచ్చేసేయండి మన CBR కాంచీపురం సిల్క్స్, సరూర్ నగర్లో కోదండరామ్ నగర్ కాలనీలో అయితే ఉంటుంది. అండ్ కుదరకపోతే కనుక ఇక ఎట్లాగో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.